భాగ్యరెడ్డన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. భాగ్యరెడ్డన్న గారి కారు గుర్తుకే, భాగ్యరెడ్డన్న గారి గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. భాగ్యరెడ్డన్న గారి కారు గుర్తుకే, భాగ్యరెడ్డన్న గారి కారు గుర్తుకే.
5వ వార్డు అభ్యర్థిని కారు గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాను.
భాగ్యరెడ్డన్న నాయకత్వం, భాగ్యరెడ్డన్న నాయకత్వం, భాగ్యరెడ్డన్న కారు గుర్తుకే.
నేను పేరుక భాగ్యరెడ్డి 5వ వార్డు కౌన్సిలర్గా మరొక్క మారు కారు గుర్తుపై ఓటేసి నన్ను అత్యధిక మేరతో గెలిపించాలని హుస్నాబాద్ ప్రజలకు, 5వ వార్డు ప్రజలకు కోరుచున్నాను. గతంలో నన్ను హనుమాన్ నగర్ ప్రజలు ఆశీర్వదించి 5వ వార్డు సభ్యునిగా కారు గుర్తుపై అత్యధిక మెజారిటీతోని నన్ను గెలిపించినారు. వారికి నా శిరస వంచి నమస్కారాలు తెలియజేస్తున్నారు. మరొక మారు కూడా మా హనుమాన్ నగర్ ప్రజలు, 5వ వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదించి మరొక మారు కూడా హుస్నాబాద్ మున్సిపాలిటీలో అడుగుపెట్టే విధంగా అవకాశం ఇవ్వాలని కోరుచున్నాను. నేను గతంలో ఎన్నికైనటువంటి కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఈ ప్రాంతము చాలా వెనుకబడి ఉండే, చాలా వర్షాలు వస్తుంటే కూడా ఇళ్ళకు ముఖాలెత్తు నీళ్లు పోతుండే. అట్లాంటి బ్యాక్వర్డ్ ఉన్న ఈ హనుమాన్ నగర్ను నా శాయశక్తుల ఈరోజు సైడ్ డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, విద్యుత్ దీపాలు కానీ, కరెంట్ స్తంభాలు కానీ, మిషన్ భగీరథ నీళ్ళు కానీ, రేషన్ డీలర్ షాప్ కానీ ప్రతి ఒక్కటి కూడా నేను ఇక్కడ పనులు పూర్తి చేసినాను. ఈరోజు హనుమాన్ నగర్ ప్రజలకు ఏ కష్టం రాకుండా కూడా ఎక్కడికో వెళ్ళి ఎక్కడో లైన్ కట్టి రేషన్ డీలర్ షాప్ తెచ్చేటందుకు చాలా ఇబ్బంది పడుతుండే. ఏనకెక్కాలంటే కూడా ఆ బియ్యం తీసుకొని ఏనకెక్కాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతుండే. అట్లాంటి సందర్భంలో నా గుండె చెలించిపోయి కూడా నేను ఇక్కడ ప్రజలకు అందుబాటులో తేవాలని రేషన్ డీలర్ షాప్ను ఇక్కడ అందరికీ అందుబాటులో హనుమాన్ గుడి దగ్గర తీసుకొచ్చినాను. కావున ప్రజలు అందరూ కూడా నేను చేసినటువంటి పనులు, నేను చేసినటువంటి వ్యక్తి, నేను మీకు ఏ విధంగా ఏ రాత్రి అయినా కానీ మీకు మీ ఇంట్లో చేదోడుగా బాదోడుగా వండుకుంటూ మిమ్మల్ని అందరినీ నేను నా కుటుంబ సభ్యులుగా, నేను మీ యొక్క కుటుంబ సభ్యునిగా, మీ యొక్క అన్నగా, మీ యొక్క తమ్మునిగా, మీ యొక్క బాపుగా, మీ యొక్క మామగా ప్రతి ఒక్కరికి మీ కుటుంబంలో నేను ఒక మనిషిగా సేవ చేస్తున్నాను. రోజు ప్రతి గడప గడప చూసుకుంటూ వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు వెన్నుంటూ అండగా నేను ఉంటాను. నా హనుమాన్ నగర్ ప్రజలు కూడా, నా అక్క చెల్లెలు కూడా నాకు ఎప్పటికీ నా వెన్నంటే ఉంటి నన్ను ముందరికి వాళ్ళు తీసుకెళ్తున్నారు. వాళ్ళకు ఏ ఆపద వచ్చినా నేను ముందున్న అన్న ధైర్యం వాళ్ళ గుండెల్లో ఉంది. మా అన్న ఉంటేనే మాకు భరోసా అనే ధీమా వాళ్ళ లోపల ఉన్నది. వాళ్ళ ఆశీర్వాదంతోనే నేను మళ్ళీ పోతా. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా వాళ్ళ కుటుంబ సభ్యునిగా నేను ముందుండి వాళ్లకు అన్ని విధాల సేవ చేస్తా అని మరొక్క మారు మీ అందరి ముందు, మీడియా ముందు, నా ప్రజల ముందు మరొక్క మారు వాళ్ళకి ఏ ఆపద వచ్చినా ఈ భాగ్యన్న ఉన్నాడనే భరోసా నేను ఇస్తున్నా. వాళ్లకు నా కుటుంబ సభ్యులాగానే భావించి వాళ్ళందరికీ కూడా నేను ముందుండి నడిపిస్తానని కోరుకుంటూ నాకు మరొక్క మారు అవకాశం వాళ్ళు ఇచ్చి నన్ను ఆశీర్వదించి నన్ను మున్సిపాలిటీకి పంపాలని వాళ్ళందరికీ మరొక్క మారు చేయిలెత్తి శిరసా వహించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సతీష్ బాబు గారి నాయకత్వం, సతీష్ బాబు గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. భాగ్యరెడ్డి గారి కారు గుర్తుకే.